మనస్సు చాలా మైలగా ఉందండి. కడుక్కోవడమే ధ్యానం. మరి ధ్యానం అవసరమా కాదా చెప్పండి? ధ్యానం అంటే ఏదో ముసలోళ్ళు, పండు ముసలోళ్ళు, వాళ్ళు ఎట్లా కూర్చుంటారండి? అసలు కూర్చోవడానికి శాతనవుతుందా? ధ్యానం ఎవరు చేయాలి అంటే వయసులో ఉన్న వాళ్ళు, 5 సంవత్సరాల పిల్లల నుంచి చేయాల్సింది. ఎందుకంటే వారి మనసు అప్పుడే మైల స్టార్ట్ అవుతుందండి. చిన్న పిల్లలు, 4 సంవత్సరాల పిల్లలకి మనసు మైల కాదండి. ఎందుకంటే బ్రహ్మరంధ్రం మూసుకపోదు. మీకు సత్యం తెలుసా? అందరం తల్లులమైనాం, కానీ మన బిడ్డ గురించి మనకే తెలియదు. ఈ చిన్న పిల్లలు చాలా విషయాలు చెప్తారండి మనకు, గొప్ప గొప్ప విషయాలు చెప్తారు. కానీ అలా మాటలు మనం అస్సలు లెక్క చేయం. ఎందుకంటే 4 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాతే బ్రహ్మరంధ్రం మూసుకపోతుందండి. బ్రహ్మరంధ్రం ఎప్పుడైతే మూసుకపోదో వాళ్ళకందరూ కనిపిస్తారండి ఆత్మలు. పరమాత్మ కనిపిస్తాడు, ఆత్మలు కనిపిస్తాయి, వాళ్ళకి సందేశాలు వినిపిస్తాయి. వాళ్ళు వచ్చి మనకి చెప్తే కొట్టి పాడేస్తాం. మన అజ్ఞానం ఏంటంటే, నేను నిన్ను కన్నా, అంతకు మించి వేరేదేం లేదు మన దగ్గర. ఎందుకంటే బ్రహ్మరంధ్రం ఎప్పుడైతే మూసుకపోదో బ్రహ్మ జ్ఞానం ఓపెన్ ఉంటుందండి మనకి. ఇది ఎప్పుడైతే 5 సంవత్సరాలకి మూసుకపోతుందో మనస్సు మైలగా మారుతుంది. కాబట్టి 5 సంవత్సరాల పిల్లలకి తల్లి ఒడిలో ఉంచుకొని ధ్యానం నేర్పమని చెప్పిండు పత్రిజీ. అందుకనే ముందు బడి కాదు, తల్లి ఒడి. బడి మళ్ళా 4 ఏండ్లు పడ్డాయంటే ముందు బడికి పంపిస్తాం. కానీ తల్లి ఒడి చాలా గొప్పదండి. బడి కంటే గొప్పది, గుడి కంటే గొప్పది బడి, బడి కంటే గొప్పది తల్లి ఒడి. అర్థమైందా? గుడికి మనం అందరం దేవుని కోసం పోతున్నాం, పరమాత్మ ప్రతిరూపం కోసం చూస్తున్నాం, పోతున్నాం, ముచ్చట్లు పెడుతున్నాం, ఏమి నేర్చుకోకుండా వచ్చేస్తున్నాం. కానీ గుడిలో ఎంతో శక్తి ఉంటుంది. గుడి గోపురము ఒక శక్తి, గుడి గర్భగుడి ఒక శక్తి. కానీ ఏం తెలుసుకోవట్లేదు మనం. కానీ ఏ గుడిలో వట్టిగా పోయేస్తున్నాం అంతే. కానీ ఒక పాఠశాలలో, ఒక విద్యాలయంలో, ఒక బడిలో ఏమీ లేని జీరో స్టేజ్లో బడికి వెళ్ళి ఎంతో జ్ఞానాన్ని తీసుకొని బయటకు వెళ్తున్నాం. ఒక టీచర్గా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా బయటకు వెళ్తున్నాం.
తర్వాత దానికంటే గొప్పది అమ్మ ఒడి. అమ్మ ఒడి ఎంత గొప్పది అంటే, అందుకే మాతృదేవోభవ అని పరమాత్మ అతను గొప్పోడై నన్ను పూజించండి అని ఎక్కడా చెప్పలేదండి. భగవద్గీత మొత్తం చదవండి, నన్ను పూజించమని ఎక్కడా చెప్పలే. మాతృదేవోభవ అన్నాడు. అంటే నీకు జన్మని ఇచ్చిన నీ తల్లే దేవత అన్నాడు. అంటే ఆ తల్లి ఆ బిడ్డని ఎంత గొప్పగా పెంచాలో ఆలోచించండి. మనం ఎంత తప్పులు చేస్తున్నామంటే తల్లులమయ్యి, ఎందుకంటే తెలుసుకోలేకపోతున్నాం మనం. మన బిడ్డని మనము సంస్కారవంతంగా పెంచకపోతే సమాజంలోకి వెళ్ళినప్పుడు వాడు చేసే ప్రతి కర్మకి కారణం తల్లే. ఎందుకంటే తల్లి ఒడి నుంచి పాలు ఇయ్యడం నుంచి, అందుకనే తల్లి పాలు ఇవ్వడం అంటే ఏంటిదంటే, ఒకటి పాలైతే ఒకటి అమృతం అన్నారండి. గర్భగీతలో ఉంది ఈ విషయం. తల్లి పాలిచ్చేది పాలు ఒకటైతే ఒకటి అమృతం అన్నారు. అందుకనే తల్లి ఎప్పుడైతే తల్లి కాకన్నా ముందే తల్లి అవ్వడం అంటే ఏంటిది, బిడ్డ అంటే ఏంటిది, ఎలా పెంచాలో నేర్చుకున్న తర్వాత కనమని చెప్పిందండి గర్భగీత. ఎందుకంటే మనకు తెలియదు, మన అమ్మ నాన్న మనకి చెప్పట్లేదు, పాపం వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్న చెప్పట్లేదు, ఇలా జరిగిపోతుంది. కాబట్టి పిల్లలు చదివితే చాలు, మార్కులు వస్తే చాలు అనుకుంటున్నాం. కానీ వాళ్ళకు ఆ చదువు వల్ల ఎంత ప్రెషర్ ఉందో తెలుస్తలేదు మనకి. మీరు గమనించండి, పిల్లల చదువు కంటే ఆటలలో ఎక్కువ శక్తిని పొందుతారండి. ఆటలు ఆడితే చాలు వాళ్ళకి ఎక్కువ మెమొరీ పెరుగుతుందండి.